హలో ఫ్రెండ్స్, ఈరోజు రాధాకృష్ణ గురించి కార్టూన్ వీడియో అయితే క్రియేట్ చేసిన ఒక చిన్న స్టోరీ రెడీ చేసి కార్టూన్ వీడియోస్ అయితే మీకు చూపిస్తున్నా చూడండి.
అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే నా వీడియో అయితే కొంచెం రీచ్ అవుతుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందమైన పచ్చటి బృందావన తోటలో పూలు వికసిస్తున్నాయి, చెట్లు పచ్చగా మెరుస్తున్నాయి, నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. అందులో రాధ మరియు కృష్ణుడు కలిసి ఆనందంగా ఆడుకుంటున్నారు. ఒకరోజు చెట్టు కింద చిన్ని కృష్ణుడు వేణువు వాయిస్తున్నాడు. పక్కన ఆవులు మేస్తున్నాయి, పక్షులు ఎగురుతున్నాయి. రాధ సంతోషంగా చిరునవ్వుతో చూస్తుంది. రాధ నెమ్మదిగా చిరునవ్వుతో కృష్ణుడి వైపు నడుస్తుంది. వేణువు పట్టుకున్న కృష్ణుడు ప్రేమగా ఆమెను చూస్తున్నాడు. ఒక నెమలి తన రెక్కలను విప్పి నాట్యం చేస్తుంది. కృష్ణుడు ఆనందంగా నాట్యం చేస్తాడు. రాధ సంతోషంగా చప్పట్లు కొడుతుంది. కృష్ణుడు వేణువు వాయిస్తుండగా అడవిలోన ఆవులు, నెమళ్ళు, పక్షులు మరియు గోపికలు అందరు కలిసి నాట్యము సరదాగా చేస్తున్నారు. పువ్వులతో అలంకరించిన ఉయ్యాలపై రాధాకృష్ణుడు కలిసి కూర్చున్నారు. ఇద్దరు చిరునవ్వులతో ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉయ్యాల ఊగుతున్నారు. యమునా నది ఒడ్డున రాధాకృష్ణులు చేతులు పట్టుకొని నడుస్తున్నారు. చుట్టూ ప్రశాంతమైన దివ్యమైన వాతావరణం ఉన్నది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.